మీరు ఈ పువ్వులను కలలో చూస్తే దాని అర్థం ఏమిటి? మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. రోజ్ ఫ్లవర్ కల చూడటం. మీరు మీ కలలో అందమైన గులాబీ లేదా చాలా గులాబీలను చూసినట్లయితే మీ జీవిత భాగస్వామి నుండి మీరు ప్రేమ మరియు ఆప్యాయతలను పొందుతారని అర్థం. కలలో ఎవరైనా మీకు గులాబీని ఇచ్చి మీరు ఒంటరిగా ఉంటే మీకు త్వరలో భాగస్వామి లభిస్తారని మరియు భాగస్వామి మీకు అదృష్టవంతులుగా ఉంటారని అర్థం. మీ చుట్టూ చాలా గులాబీ రేకులు కనిపిస్తే మీకు త్వరలో శుభవార్త వస్తుంది. పసుపు పువ్వు కల చూడటం. మీరు కలలో పసుపు గులాబీని చూసినట్లయితే మీరు పాత స్నేహితుడిని కలుస్తారని లేదా కొత్త స్నేహితుడిని పొందుతారని అర్థం. పసుపు రంగు స్నేహానికి చిహ్నం. బ్లూ ఫ్లవర్ డ్రీమ్ చూడటం. కలలో నీలం రంగు పువ్వును చూడటం ఒక హెచ్చరిక కల. ఇది జీవితంలో ఒత్తిడి మరియు ఇబ్బందులకు సూచన. మీకు అలాంటి కల వస్తే జాగ్రత్తగా ఉండేందుకు జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. కలలో పూల తోటను చూడటం. మీరు పూలతో నిండిన పెద్ద తోటను చూస్తే మీ కుటుంబంలో మరియు చుట్టూ ఉన్న జీవితంలో గొప్ప ఆనందం, విజయం, ప్రేమ మరియు శాంతి అని అర్థం. దీని అర్థం చుట్టూ ఉన్న ఆనందం మరియు ఆనందం. కలలో ఆకుపచ్చ రంగు పువ్వును చూడటం. కలలో ఆకుపచ్చ రంగు పువ్వులు కనిపిస్తే రాబోయే కాలంలో ప్రశాంతమైన జీవితం అని అర్థం. ఇది మీకు శ్రేయస్సు మరియు శాంతి రెండింటినీ ఇస్తుంది. డహ్లియా ఫ్లవర్ కల. డహ్లియా పువ్వు ఒక వ్యక్తి యొక్క అంతర్ముఖ స్వభావం, గంభీరత, సరళమైన కానీ బలమైన స్వభావాన్ని సూచిస్తుంది. కలలో డహ్లియా పువ్వును చూడటం అంటే మీరు ప్రస్తుతం చేస్తున్న మొత్తం పనిలో లోతు మరియు లోతు. తామర పువ్వు కలను చూడడం. తామర పువ్వు లక్ష్మీదేవికి సూచన. అంటే త్వరలో మీరు లక్ష్మీదేవి ఆశీస్సులు పొందుతారు. లక్ష్మీదేవి అంటే డబ్బు మరియు జీవితంలో శ్రేయస్సు. కల చాలా శుభప్రదమైనది. కలలో మేరిగోల్డ్ ఫ్లవర్ చూడటం. మేరిగోల్డ్ పువ్వును గెండా, హిందీలో గెండా అంటారు. కలలో బంతి పువ్వును చూడటం అంటే త్వరలో మీరు మీ జీవితంలో కొన్ని పవిత్రమైన మరియు దైవిక పనిని చేస్తారు మరియు మీ దైవిక నిధిలో మరిన్ని మంచి పనిని జమ చేస్తారు. ఇది మంచి సమయం అని కూడా అర్థం. కలలో రంగురంగుల పువ్వులు కనిపిస్తాయి. మీరు కలలో చాలా రంగుల పువ్వులు కనిపిస్తే మీ కుటుంబ సభ్యుల నుండి మీకు శుభవార్త అందుతుంది.
కల మీ చుట్టూ ఉన్న ప్రేమ, ఆప్యాయత మరియు ఆనందానికి చిహ్నం. కలలో మల్లెపువ్వును చూడటం. మల్లెపువ్వును హిందీలో చమేలి అంటారు. జాస్మిన్ పువ్వులు రాత్రిపూట సువాసనను ఇస్తాయి. అందుకే నైట్ క్వీన్ మరియు నైట్ జాస్మిన్ అని కూడా పిలుస్తారు. మల్లె పువ్వు కల మీకు అదృష్టాన్ని ఇస్తుంది. మీ సమస్యలు త్వరలో తీరిపోయి శాంతి, సంతోషం పొందుతారు. జాస్మిన్ ఫ్లవర్ ఒత్తిడిని తగ్గించే పువ్వు. దీని సువాసన మీ ఒత్తిడిని దూరం చేస్తుంది మరియు మిమ్మల్ని సంతోషంగా మరియు ఆరోగ్యంగా చేస్తుంది. కలలో పూల దండను చూడడం. పూల దండను చూడటం అంటే త్వరలో మీరు మీ కుటుంబంలో ఫంక్షన్ను ఆనందిస్తారని అర్థం. మీరు శుభవార్త అందుకుంటారు మరియు కుటుంబ కార్యక్రమాలను ఆనందిస్తారు. ఇది నవజాత శిశువు యొక్క పుట్టుక, వివాహ ఫంక్షన్ లేదా ఏదైనా ఇతర సారూప్య ఫంక్షన్ కావచ్చు. కలలో పాత మరియు వాడిపోయిన పువ్వులను చూడటం. కలలో పాత మరియు క్షీణించిన పువ్వులను చూడటం మీ కుటుంబంలో అసహ్యకరమైనది జరుగుతుందని హెచ్చరిస్తుంది. మీకు ఎవరితోనైనా గొడవలు ఉండవచ్చు. మీ కుటుంబంలో మీకు చెడ్డ వార్తలు రావచ్చు. పాత మరియు క్షీణించిన పువ్వులు అంటే కొన్ని మంచి సంబంధానికి ముగింపు కూడా. మీకు అలాంటి కల కనిపిస్తే జాగ్రత్తగా ఉండండి. కలలో క్రిసాంతిమం పువ్వు. క్రిసాంతిమంను హిందీలో గులదౌడి అంటారు. క్రిసాంతిమం పువ్వు జీవితంలో అదృష్టం మరియు శ్రేయస్సు యొక్క చిహ్నం. మీరు కలలో క్రిసాంతిమం పువ్వును చూసినట్లయితే త్వరలో మీ జీవితంలో మంచి అవకాశాలు లభిస్తాయని అర్థం. ఇది ఆరోగ్యం మరియు సంపద రెండింటిలోనూ మిమ్మల్ని సంతోషంగా మరియు ఆరోగ్యంగా చేస్తుంది. కలలో ఊదా రంగు పువ్వు. మీరు కలలో ఊదా రంగులో ఉన్న పువ్వులని చూస్తే మీ ప్రస్తుత పనిలో మీరు విజయం సాధిస్తారని అర్థం. సమయం మీకు అనుకూలంగా ఉందని అర్థం. మీరు కోరుకున్నది మీకు లభిస్తుంది. కలలో ఎరుపు రంగు పువ్వు. ఎరుపు రంగు పువ్వులు ప్రేమ, పేరు, కీర్తి మరియు ధైర్యానికి చిహ్నం. మీరు మీ కలలో ఎరుపు రంగు పువ్వును చూసినట్లయితే మీ జీవితం ఇప్పుడు మెరుగ్గా ఉందని మరియు మీ జీవితంలో మరింత ధైర్యాన్ని మరియు ఆనందాన్ని అనుభవిస్తారని అర్థం. కలలో తెలుపు రంగు పువ్వు. మీరు కలలో తెల్లటి పువ్వును చూసినట్లయితే అది ప్రశాంతమైన జీవితాన్ని సూచిస్తుంది. మీరు వ్యాధి లేదా ఇలాంటి సమస్యల కారణంగా చాలా కాలంగా బాధపడుతూ ఉంటే మరియు మీ కలలో తెల్లటి పువ్వులు కనిపిస్తే మీ సమస్యలు ఇప్పుడు తీరిపోయినట్లు మరియు మీరు శాంతి మరియు విశ్రాంతిని అనుభవిస్తారు. మీ కుటుంబంలో ఎవరైనా వృద్ధులు అనారోగ్యంతో ఉన్నట్లయితే మరియు మీకు అలాంటి కల కనిపిస్తే ఆ వృద్ధుడు తన జీవితాన్ని ఇప్పుడే పూర్తి చేసి ఉంటాడని మరియు అతను లేదా ఆమె జీవితం నుండి వెళ్ళిపోతారని అర్థం. మనీ ప్లాంట్ మరియు కల యొక్క అర్థం. ఎపిప్రెమ్నమ్ ఆరియం ప్లాంట్ ను మనీ ప్లాంట్ అంటారు. ఇది శుభప్రదమైన మొక్క మరియు ఇంటి లోపల మరియు ఆరుబయట నాటడం మంచిది. కలలో మనీ ప్లాంట్ చూడటం రాబోయే జీవితంలో డబ్బు మరియు సంపదను పొందటానికి సూచన. ఇది మిమ్మల్ని ధనవంతులను చేసే మంచి కల.
గులాబీ గులాబీలను చూడటం కల. కలలో గులాబీ గులాబీలను చూడటం అంటే జీవితంలో సమీప భవిష్యత్తులో ఎవరైనా ప్రేమను పొందడం. ఇది జీవితంలో ప్రేమ మరియు ఆప్యాయతతో నిండిన మంచి కల. శివునికి అర్పించిన పువ్వుల కల. మీరు శివునికి సమర్పించే ముళ్ళు లేదా జిమ్సన్ వీడ్లు, పువ్వులు, దాతుర వంటి పువ్వులు మీ కలలో కనిపిస్తే శివుని ఆశీస్సులు మీపై ఉన్నాయని అర్థం. ఇది మిమ్మల్ని ఆధ్యాత్మికంగా పెంచే దైవిక కల. అదేవిధంగా కనేర్, నైట్ జాస్మిన్, మదార్ వంటి మరికొన్ని పువ్వులు, శంఖపుష్పి, షమీ, అప్రాజిత, మోగ్రా మొదలైనవి శివునికి ఇష్టం. ఈ పువ్వులన్నింటినీ కలలో చూడటం మంచిది మరియు మీకు ఆధ్యాత్మిక పురోగతిని చూపుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said.